Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. దేశవ్యాప్తంగా అన్ని రైల్వే రీజన్లలో ఖాళీగా ఉన్నటువంటి technician grade one, grade three పోస్టులకు ఇటీవల నోటిఫికేషన్ విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ పోస్టులకు సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు గడువు ఇరవై ఎనిమిదవ తేదీతో ముగవనున్నది. ఇది మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ తుది గడువును రైల్వే బోర్డు పొడిగిస్తున్నట్లు ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటన మేరకు ఆర్ఆర్బి టెక్నీషియన్ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు గడువు ఆగస్టు ఏడు ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించింది. అప్లికేషన్ ఫీజు ఆగస్టు తొమ్మిదో తేదీ వరకు చెల్లించేందుకు అవకాశాన్ని కల్పించింది. దరఖాస్తు సవరణ ఆగస్టు పది నుంచి పంతొమ్మిదో తేదీ వరకు అవకాశం కల్పించింది. ఈ మేరకు సవరించిన తేదీలతో కూడిన షెడ్యూల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. కాగా రైల్వే శాఖలో మొత్తం ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది టెక్నీషియన్స్, అలాగే గ్రేడ్ వన్, గ్రేడ్ త్రీ పోస్టులకు సంబంధించి గత నెలలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ మొత్తం పోస్టులకు సంబంధించి notification technician grade one signals పోస్టులు నూట ఎనభై మూడు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులు ఆరు వేల యాభై వరకు ఉన్నాయి. జూన్ ఇరవై ఎనిమిదో తేదీ దరఖాస్తుల స్వీకరణ ముగియనుండగా గడువును పెంచుతున్నట్లు ఆర్ఆర్బి ప్రకటన విడుదల చేసింది. ఆన్లైన్ రాత పరీక్ష, సర్టిఫికెట్ల వెరిఫికేషన్, మెడికల్ టెస్టులు తదితర ఆధారాల ఉద్యోగాల తుది ఎంపిక ఉంటుంది. జూలై ఇరవై ఎనిమిది ముగుస్తున్న ఐబీపీఎస్ ఆన్లైన్ దరఖాస్తులు Institute of Banking Personnel Selections I P S ఆరు వేల నూట ఎనిమిది ఆరు సారీ ఆరు వేల నూట ఇరవై ఐదు probationary officers, management trainee, specialist officers ఉద్యోగాలు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు జూన్ ఇరవై ఎనిమిదో తేదీ ముగియనున్నది. ఇక అప్లికేషన్ ఫామ్లో తప్పులు సవరించుకోవడానికి జూలై ముప్పై ఒకటి, ఆగస్టు ఒకటి తేదీలో అవకాశం కల్పించింది. మొత్తం పోస్టుల్లో I B P S probationary officers, management trainee పోస్టులు ఐదు వేల రెండు వందల ఎనిమిది, స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు వెయ్యి ఏడు వరకు ఉన్నాయి. ఆన్లైన్ రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా తుది ఎంపిక ఉంటుందని తెలియజేశారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.